మౌలాబీ రమ్మ రమ్మ ఖాదర్ బి
చిన్న ముందు రా చిన్న. డబ్బులు ఇచ్చేటప్పుడు మా తీసి ఓపెన్ చేసింది మా నెక్స్ట్.
ఖాదర్ బాషా మన గౌరవ ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుచున్నాం.
వెనక్కి రాలే.
కొద్ది ఎన్నికన.
వాళ్ళు తిప్పుతున్నాము, ఏమంటే మేము అడుగుతాము.
సార్ కొట్టండి సార్.
సార్.
శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు. కనుక మనము వారి యొక్క ఆలోచన బాగుపడాలి, ఈ ప్రాంతంలో మహిళాభివృద్ధి ఎలా జరగాలి, ఇక్కడున్న యువత ఏ రకంగా మనము వారికి చేతి వృత్తులు కావచ్చు, అభివృద్ధికి సంబంధించిన.
చేస్తాను.
ఈరోజు సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి సారథ్యంలో కదిరి.
చేసినటువంటి అందరికి కూడా, అధికారులకు కావచ్చు, గ్రామ ప్రజానీకానికి కావచ్చు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కావచ్చు, ఈ రోజున పెన్షన్లు తీసుకోవడానికి వచ్చినటువంటి ప్రజలకు కావచ్చు, అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. అధికారులకు చెప్తా ఉన్నా, మా నాయకులకు చెప్తా ఉన్నా, సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది మనం ఈ రంగ షామియానాలు వేసుకొని, పూలదండలు వేసుకొని, పటాకులు కొట్టుకొని చేసే కార్యక్రమం కాదు. నెక్స్ట్ మంత్ నుంచి మీకు అందరికీ చెప్తా ఉన్నా, నేను వస్తానన్నా కూడా ఇళ్ళ దగ్గరికి పిలిచిపోయే కార్యక్రమం పెట్టండి. This is not the way to execute. ఇది కరెక్ట్ కాదు సిస్టమ్. ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా ఇది కాదు, మా ఆలోచన కూడా ఇది కాదు. ప్రజల దగ్గరికి పోవాలి, వాళ్ళ కష్టం తెలుసుకోవాలా, వాళ్ళ ఆలోచన తెలుసుకోవాలా. పెన్షన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళకు కొన్ని భావోద్వేగాలు ఉంటాయి, కొన్ని కష్టాలు కూడా ఉంటాయి. కొంతమంది అర్హులుగా ఉండి కొంతమంది అందలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు వాళ్ళ కష్టాలు చెప్తారు. అందుకనే మనం ఈ రకమైనటువంటి సమూహంలో చెప్పాలంటే వాళ్ళకు ఉన్నటువంటి చిన్న కుటుంబాలు, చిన్న ఆర్థిక వ్యవస్థ నుంచి వచ్చి ఉంటారు, వాళ్ళకు కొన్ని భయాందోళనలు ఉంటాయి, లేదంటే బిడియం ఉంటుంది, చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. దాంతో వాళ్ళు కోల్పోయేటువంటి పరిస్థితికి వస్తారు అర్హ అర్హులైనటువంటి వాళ్ళు కూడా. దాంతో ప్రభుత్వానికి కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, అధికారులకు కానీ మంచి పేరు అయితే రాదు. కాబట్టి మీ అందరికి కూడా తెలియజెప్తున్నాను, నాయకులకు కూడా చెప్తా ఉండా, పెన్షన్ల పంపిణీ అనేది పబ్లిక్ దగ్గరికి పోయి వాళ్ళ డోర్ స్టెప్ దగ్గరికి, వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి ఇచ్చేటువంటి కార్యక్రమం పెట్టండి ఎప్పుడైనా కూడా. అంతేకాకుండా ఇందాక శ్మశానం గురించి చెప్పున్నారు. ఇది ప్రియారిటీ మీద ఒక బ్రాహ్మణపల్లి అనే కాదు, బుడగ జంగాల వాళ్ళకి లేదంటే పూసల వాళ్ళకనే కాదు, అన్ని గ్రామాల్లో కూడా శ్మశాన వాటికలు అనేది ఉపాధి హామీ పథకానికి అనుసంధానం చేస్తూ, ఈజీఎస్కి అనుసంధానం చేస్తూ ఎగ్జిక్యూట్ చేయమని స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఆరు నెలల కిందటే ఇచ్చినాం. మీరు ఇంతవరకు ఎగ్జిక్యూషన్ రాలేదు. దాన్ని వెంటనే అమలు చేయమని చెప్పేసి కూడా సంబంధిత అధికారులను కోరుతున్నాను. ఇది ఇది మనకు ప్రియారిటీ కూడా, ఇది కనీస ధర్మం. మనకు పెద్ద ఎత్తున పారిశ్రామిక వాడ నెలకొల్పాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. తొందరలోనే దాని రూపకల్పన కూడా తుది మెరుపులు తీసు తుది రూపు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తద్వారా ఈ ప్రాంతంలో ఏదైతే ఈ బ్రాహ్మణపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి మార్పులు రాబోతున్నాయని చెప్పేసి కూడా, వాస్తవం రూపానికి దాల్చబోతున్నాయని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాం.
మీరు మాటలు చెప్పినటువంటి మభ్యపెట్టినటువంటి గడిచిన ప్రభుత్వాన్ని వాస్తవంలోకి ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనను కానీ పనితీరును కానీ ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మాటలు చెప్పి మోసం చేస్తే పదకొండు సీట్లే ఇస్తారు, పని చేస్తేనే మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని కానీ పార్టీల్ని కానీ ఆశీర్వదించడానికి ప్రజలు ఎప్పుడు కూడా సంసిద్ధులుగా ఉంటారు అనేది వాస్తవాన్ని బలంగా నమ్మేటువంటి కూటమి ప్రభుత్వంలో సభ్యులుగా మీ ముందుకు వస్తున్నాం మేమందరం కూడా. అందులో భాగంగానే అధికారులకు కూడా సుస్పష్టమైనటువంటి ఆదేశాలు ఇస్తా ఉన్నాం. ఈ రకమైనటువంటి మీటింగులు మాకు అవసరం లేదు. ప్రజల దగ్గరికి పోవాలా, ప్రజల గడప దగ్గరికి పోవాలా, వాళ్ళ మనసెరిగి మేము ప్రభు పరిపాలన అందించాలనే ఆలోచనతోనే మేము అందరం ఉన్నాం. మా నాయకులకు కూడా తెలియజెప్తున్నాను, గడిచిన ప్రభుత్వంలో నాయకులు ప్రవర్తించినటువంటి తీరు కానీ వాళ్ళు పనిచేసినటువంటి విధానంతోనే వాళ్ళకు పదకొండు సీట్లకు పరిమితం చేసినటువంటి పరిస్థితుల్ని మర్చిపోవద్దని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేద్దాం, ప్రజల కోసం పనిచేద్దాం, పేదవాళ్ళ కోసం పనిచేద్దాం, పేదల జీవితాల్లో మంచి మార్పు తీసుకురావడానికి, వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని నింపడానికి, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి పనిచేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా నాయకులకు కూడా పిలుపునిస్తా ఉన్నాం. మమ్మల్ని విశ్వసించమని చెప్పేసి ప్రజానీకాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రతిపక్షాలు అనవసరమైనటువంటి గోబెల్స్ క్యాంపెయిన్ అబద్ధాలు చెప్తున్న చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మీ ముందు వాస్తవాలు ఉంచాల్సినటువంటి కనీస బాధ్యత మా మీద ఉంది. అందులో భాగంగానే మీకు చెప్తున్నాం, పెన్షన్లు అమలు చేసినటువంటి ఘనత మా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికే దక్కుతుంది. అంతేకాకుండా ఏదైతే దీపం పథకం టూ కింద అమలు చేసేసి మీకు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజెప్తున్నాను. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి సంక్షేమము ఏదైతే మీకు ఇచ్చినటువంటి సంక్షేమాన్ని మరింత మెరుగ్గా అమలు చేస్తూ అభివృద్ధి కుంటుపడకుండా పరిపాలన కొనసాగించాలనే ఒక స్థిర నిశ్చయంతో, స్థిరాభిప్రాయంతో, సదాభిప్రాయంతో ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కష్టపడుతూ మమ్మ మాతో ఆయనతో పాటు మమ్మల్ని కూడా పరిగెత్తిస్తూ, అధికారులను కూడా పరిగెత్తిస్తూ పరిపాలన పరుగులెత్తిస్తున్నటువంటి పరిస్థితుల్ని ప్రజలు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఇన్ని రకాలుగా సమాజ హితం, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో పేద ప్రజలకు సంక్షేమం అందజేయాలనే తపనతో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని పదే పదే మీకు తెలియజెప్పేటువంటి మా ప్రయత్నము మీరు కూడా సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. అంతే స్థాయిలో అధికారులకు కూడా తెలియజెప్తున్నాం. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. ప్రత్యేకించి మన నియోజకవర్గంలో మీకు అందరికీ తెలియజెప్తున్నా, అనుభవం ఉన్నటువంటి నాయకత్వం ఈసారి ఎన్నుకోబడింది. అనుభవ రాహిత్యం కానీ లేదంటే ఎమోషన్స్ మీద, కులాల ప్రాతిపదిక మీద, మతాల ప్రాతిపదిక మీద ఒక నాయకత్వం అయితే ఎమర్జ్ అవ్వాలా. ఇక్కడ మెరిట్ లిస్ట్ లో పాస్ అయినటువంటి స్టూడెంట్ అవకాశం వస్తే ఏ రకంగా పనిచేస్తాడో ఆ స్థాయిలో పనిచేసేటువంటి నాయకత్వం ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడింది అనేది మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. కాబట్టి వాస్తవానికి దగ్గరగా ఆలోచన చేద్దాం, వాస్తవ పరిస్థితులకు దగ్గరగా ఆలోచన చేద్దాం. మనుషులు నమ్మాలంటే నోటి మాటల కంటే మనం చేసే పనులే వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితుల్లోకి తీసుకుపోతాయి అనేది వాస్తవం అనే ఒక బలమైనటువంటి నినాదంతో, సిద్ధాంతంతో పనిచేద్దామని చెప్పేసి కూడా వారిని తెలియజెప్తా ఉన్నాను. మా ఆలోచనలకు అనుగుణంగానే మీరు కూడా పరిపాలన కొనసాగించాలని చెప్పేసి కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. మా ఆలోచనలకు అనుగుణంగా అంటే మేము ఎవరి మీద కక్ష సాధింపు రాజకీయాలు చేయడం లేదు. మేము ఏదో ఒక పార్టీ కొమ్ము కాస్తూ సంక్షేమాన్ని కేవలం ఒక తెలుగుదేశం పార్టీకో, జనసేన పార్టీకో, బీజేపీ పార్టీకో పరిమితం చేయాలనే ఆలోచనతో పనిచేయడం లేదు. అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి కూడా దాన్ని అందజేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఈ రోజున ఇంటి ఇల్లు ఇల్లు పట్టాలు కావచ్చు, ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కావచ్చు, ఈ రాష్ట్రంలో ప్రతి అర్హులైనటువంటి లబ్ధిదారుని కూడా అందజేసేటువంటి స్పష్టమైనటువంటి ఆలోచనతో కూడా ముందుకు పోతున్నాం అనేది అధికారులు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. కాబట్టి మా ఆలోచనలకు అనుగుణంగానే మీరు కూడా పరిపాలన కొనసాగించమని చెప్పేసి పదే పదే వేదిక మీద నుంచి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అందజేస్తున్నటువంటి కార్యక్రమం కూడా ఆరు నెలల కిందటే అమలైండేది వాస్తవమా కదా మా సోదరి సోదరిమణులను కూడా అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద మీకు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి మాట కూడా మే నెలలో మొదలు పెడతాన్నామని చెప్పడానికి గర్విస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. తల్లులందరికీ చెప్తున్నా, మీ బిడ్డలు ఎంతమంది ఉన్నా కూడా పదిహేను వేల రూపాయలు రేపు నెల అంటే మే నెల నుంచి మీకు ఆ కార్యక్రమం కూడా ప్రభుత్వం శ్రీకారం చుడుతోంది. మీ అందరికీ కూడా డబ్బు ఇచ్చేటువంటి, పిల్లలకు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో చేపడుతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా డబ్బులు అవసరం. గడిచిన పది నెలల కాలంలో రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న, ఇక్కట్లలో ఉన్న మీకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చల్లా, పేద ప్రజలకు సంక్షేమాన్ని అందుబాటులోకి తీసుకురావాలనే ఒక చిత్తశుద్ధితో అమలు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు జీవితాల్లో కొద్ది వరకు భరోసా ఇచ్చినటువంటి పరిస్థితులు వాస్తవమా కాదో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటూ ఉన్నాను. ఆర్థికంగా గడిచిన ప్రభుత్వం చెప్తూ వచ్చింది అప్పుల్లో అప్పుల్లో ఉన్నాము, అప్పులు చేస్తున్నామని చెప్పేసి. కానీ సంక్షేమం అనేది కూడా పెద్ద ఎత్తున నిర్వహించలేనటువంటి పరిస్థితి, అభివృద్ధి చేయలేనటువంటి పరిస్థితి. ఈ రోజున అభివృద్ధి పథంలో మీరు ఒకసారి మన నియోజకవర్గాన్ని కూడా గమనిస్తే మొదటి ఆరు నెలల్లోనే ఇరవై ఒక్క కోట్ల రూపాయలు గ్రామీణ రహదారులకు వెచ్చించి రోడ్లు వేసినటువంటి పరిస్థితి ఈ ఆరు నెలల కాలంలోనే, మొదటి ఆరు నెలల కాలంలోనే మీ మీ దృష్టికి వచ్చిందా లేదా ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోమంటున్నాను. అంతేకాదు, రహదారులు ఎక్కడైతే ఉంటే గడిచిన ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో గంపెడంటే గంపెడు మన్నేసినటువంటి పరిస్థితులు లేవు. ఈ ప్రభుత్వం వస్తూనే వెను వెంటనే ఏదైతే రహదారులు ఉన్నాయో తార్ రోడ్లు కానీ గుంతలు పడి ఉండేటువంటి కూడా పూడ్చినటువంటి కార్యక్రమము చేసినారా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటూ ఉన్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతానికి చెర్లోపల్లి రిజర్వాయర్ ద్వారా ఈ ప్రాంతంలో పంటలు పండేటువంటి పరిస్థితి, భూములకు రెక్కలు వచ్చేటువంటి పరిస్థితి కల్పించింది ఎవరు? గడిచిన తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈ రోజున are and are ప్యాకేజీలో కొద్ది వరకు కొద్ది మందికి ఇల్లు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉంటే are and are నామ్స్కు మీట్ అవ్వడం లేదంటే are and are పథకం వాళ్ళకు అమలు చేయాలంటే ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్లో ఇబ్బందులు ఉంటే వాటిని కూడా అధిగమిస్తూ ఈ రోజున వాళ్ళకు are and are package కింద ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నాం అనేది కూడా మీ అందరి ముందరకు తీసుకొస్తా ఉన్నాను.